సర్వ అవతారి కృష్ణ స్వయం భగవాన్. కృష్ణుడు ఎవరు? స్వయం భగవాన్. బలరాముడు ఎవరు? అయినా కృష్ణుని రెండవ దేహము. కృష్ణ ఇంకా బలరాం మధ్యలో కేవలం ఒక్కటి తేడా ఉంది, రంగు. కృష్ణుని వర్ణం ఎట్లుంటుంది? ఈ వర్షాకాలంలో ఉన్న మేఘాల్లాగా నల్లగా ఉంటుంది. ఇంకా బలరాముని స్వరూపము వసంత మేఘాల్లాగా తెల్లగా ఉంటాయి. ఇంకొక తేడా ఏముంది? కృష్ణ సేవ పొందే భగవానుడు, కానీ ఈ బలరాముడు సేవ అందించే భగవానుడు. మరి ఎందుకు? మన నిజ స్థితిని మనం నిలపడానికి. జీవి ఎప్పుడు ఆనందంగా ఉంటది? ఎప్పుడైతే జీవి సేవ పొందే భావాన్ని మానేసుకొని సేవ అందించే స్థాయికి వచ్చేస్తుంది. సో కనుకనే బలరాముడు ఆది గురువు. ఈ భక్తి మార్గం నడవాలంటే బలం కావాల్సింది, ఇంకా ఆనందం అనుభవించాల్సింది. ఈ రెండు లేకపోతే ఎక్కసేపు ఉండలేవు. సో కనుకనే గురువు కేవలం మనకు దారి చూపించడు, ఆ దారి మీద నడవడానికి కావాల్సిన బలము, కావాల్సిన ఆనందం కూడా ఇస్తాడు. కనుకనే బల ఇంకా రామ. బలరాము చేతులు ఏముంటాయి? ఒక చేతిలో నాగలి, ఇంకో చేతిలో గద. సో ఎందుకు ఇవి రెండు? బలరాముడు వచ్చి మన నాగలి పట్టుకొని ఫస్ట్ మన హృదయాన్ని దున్నుతాడు. అందులోకెళ్ళి ఉన్న ఈ చెత్త, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనే అనర్థాలను తీసి అన్ని బయట వారెత్తాడు. అప్పుడు అది మెత్తగవుతుంది. ఇక హృదయంలోనే భక్తిలత విత్తనము కగా పెరిగి దానికి మంచి పూత, పండ్లు, కాయలన్నీ వచ్చాయి. కనుకనే ఈ బలరాం జయంతి రోజు బలరాంతో ప్రే చేయాల్సింది. బలరామ, మాకు శక్తి ఇవ్వండి, నాకు కృష్ణుని చేరుకునేది ఉంది, కానీ నా మనస్సు యొక్క ప్రలోభనాలు, ఈ ఇంద్రియార్థాల యొక్క ప్రలోభనాలు దేనికి నా మనసు గురైతుందో, నా ఇంద్రియాల వీటికి బానిసలు అయిపోతుంది, నా సేవలో పెద్ద ఆటంకాలు అవుతున్నాయి ఇవి. కనుకనే నా అందులో శక్తి లేదు. దేనికి? హరినామ సంకీర్తన. విషయం తెలుసు, క్లాసులు వింటున్నా, మంచి అనిపిస్తుంది, కానీ మందిరంలో ఉన్నంత వరకు మంచి అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి పోయేసరికి మనసు అడే కొట్టుకుంటుంది. అవే దోస్తులు, అవే అలవాట్లు, అవే చెడులు. కనుకనే మందిరంలోకి వచ్చిన తర్వాత మనం ఏ భావంలో ఉంటామో, ఏ ఉత్సాహంతో, ఏ ఉల్లాసంతో ఉంటామో అదే కొనసాగించాలంటే కావాల్సింది ఆ ప్రలోభనాలకు వద్దు అనేటట్టు ఉండాలి. కనుకనే ఓ గురుదేవా, నాపై దయచు, శ్రద్ధదొక్క చుక్క ఇవ్వండి. కృష్ణుని నామం ఏతుందో ఇది ఒక ధనము, అది నాకు ప్రసాదించండి. అది మనం బలరాంతో ప్రే చేయాల్సి.